నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఒకప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయి తిహార్ జైల్లో గడిపినటువంటి మాజీ ముఖ్యమంత్రి KCR కూతురుగా ఉన్నటువంటి ఎమ్మెల్సీ కవిత ప్రస్తుతం కేరళలో అక్కడ కూడా ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఆరోపణలు ఎదుర్కోవటం, మరోవైపు ఖచ్చితంగా విచారణ జరపాలని అక్కడ నుంచి Congress పార్టీ అక్కడ కేరళలో డిమాండ్ చేయటం, మరోవైపు అక్కడ పూర్తి స్థాయిలో కేరళలో అక్కడ పర్మిషన్లకు కానీ వగైరా అన్నిటికి కూడా కవితనే మూల కారణం. స్పష్టంగా ఇవాళ కేరళ లిక్కర్ మరకలు కూడా కవితకు అంటుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇదే అంశం ప్రస్తుతం దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో కేరళ లిక్కర్ స్కామ్ లో కవిత పాత్ర ఉందా లేదా మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్, రాజకీయ విశ్లేషకులుగా ఉన్నటువంటి జకీర్ గారు జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. నమస్తే సార్. సార్, ఢిల్లీ లిక్కర్ స్కామ్ చూసాం, తీవ్ర స్థాయిలో ఫోన్ చాటింగ్లు, నెయ్యి డబ్బాలు అన్నీ చూసాం.
నమస్తే రాజేష్.
సో ఇప్పుడేమో తెర మీదకి కేరళకు సంబంధించిన లిక్కర్ స్కామ్ తెర మీదకి వస్తుంది. పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపిస్తున్నాయి. చాలాసార్లు కేరళకు వచ్చినట్టుగా ఆయన శ్రీనివాసన్, సతీశన్ Congress పార్టీ నాయకులు చెప్తున్నారు. ఇప్పుడు మలయాళ మరక కవిత కంటింది. ఎట్లా, ఇది నిజమా అబద్ధమా, ఏంటి మీ అనాలిసిస్ ఏంటి?
ఇప్పుడు దీంట్లో కేరళ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ప్రతిపక్ష నాయకుడు అంటే సతీశన్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత కేరళ లిక్కర్ స్కామ్లో ఉన్నారు, ఆమె కారణంగానే జరిగింది అని ఆరోపించాడు.
సతీశన్ అవును.
అని అయితే ఆయన చెప్పిన దాంట్లోనే కాంట్రడిక్షన్ ఉంది, అంటే కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ ఉన్నాయి, అంటే పరస్పర విరుద్ధమైన వ్యాఖ్యలు దాంట్లో కనిపిస్తున్నాయి. దాన్ని బట్టి నేనేమనుకుంటున్నానంటే ఇది ఉద్దేశపూర్వకంగా Congress పార్టీ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను బ్లేమ్ చేయడం కోసమే ఈ కేరళ స్కామ్ను స్కామ్ లాగా బయటకు తీసుకొచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది.
తెర మీద తీసుకో.
విషయం ఏంటంటే కేరళలో పాలక్కాడ్ అనే ఏరియా మనందరికీ తెలుసు, కొద్దిగా రిమోట్ ఏరియా లాగా ఉంటుంది. ఆ పాలక్కాడు జిల్లాలో ఒయాసిస్ కమర్షియల్ లిమిటెడ్ అనే సంస్థ భూములు కొన్నది. ముందు భూములు కొన్న తర్వాత అక్కడ లిక్కర్ మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించిన లైసెన్సు గవర్నమెంట్ ఇష్యూ చేసింది. సో ఇప్పుడు ఇతను ప్రతిపక్ష నేత అయిన Congress పార్టీ యూడిఎఫ్ Congress పార్టీకి సంబంధించిన సతీష్ అని చెప్తున్న దాంట్లో ఏంటంటే ఎమ్మెల్సీ కవిత గారు అక్కడికి వెళ్ళారు, కేరళకు వచ్చారు, కేరళలో పర్యటించారు, ఉన్నారు. ఈ ఒయాసిస్ కంపెనీకి ఆమెకు సంబంధాలు ఉన్నాయి. ఆ తర్వాత ఒయాసిస్ కంపెనీకి అనుమతులు అనేవి ముఖ్యమంత్రి పినరయి విజయన్కు అట్లాగే ఎక్సైజ్ మంత్రి రాజేష్కు కూడా తెలియకుండా పర్మిషన్స్ ఇచ్చారు, ఇది లిక్కర్ మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించి అని అతను ఎలిగేషన్ చేశాడు. అయితే దీంట్లో నేను ఎందుకు చెప్తున్నాను, కవిత గారిని బ్లేమ్ చేయడం కోసమే ఇది తెర మీదకి తీసుకొచ్చారని ఎందుకు చెప్పగలనంటే, నేను ముందే చెప్పా, కాంట్రడిక్షన్ ఇక్కడ ఎక్కడుందంటే, అనుమతులు ముఖ్యమంత్రికి అట్లాగే ఎక్సైజ్ డిపార్ట్మెంట్, ఎక్సైజ్ మంత్రికి తెలియకుండా అంత పెద్ద ఇండస్ట్రీకి అనుమతులు ఎట్లా ఇస్తారు? ఇప్పుడు పాలక్కాడు ఇప్పుడు ఏకపక్ష నిర్ణయం అంటే ఎవరు నిర్ణయించాలి?
కానీ ఏకపక్ష నిర్ణయం అని అంటున్నారు కదా.
గవర్నమెంట్ నిర్ణయించాలి కదండి.
అవును.
ఇప్పుడు గవర్నమెంట్ అంటే ఎవరు? ముఖ్యమంత్రి, క్యాబినెట్. సో ముఖ్యమంత్రికి తెలియకుండా, క్యాబినెట్కి తెలియకుండా, ఎక్సైజ్ మినిస్టర్ కూడా తెలియకుండా పర్మిషన్స్ ఇచ్చారు అని చెప్తున్నాడు, అతనే చెప్తున్నాడు.
కానీ క్యాబినెట్ నోట్ కూడా దానికి సాక్ష్యం ఖచ్చితంగా అంటున్నారు అది కూడా.
అవునండి, క్యాబినెట్ నోట్ అంటే మరి క్యాబినెట్ నోట్ అనేది కంపల్సరీగా అది ప్రాసెస్ కావాలి. అంటే క్యాబినెట్ నోట్ అనేది ముఖ్యమంత్రి దాకా వెళ్ళాలి, అంటే క్యాబినెట్ అప్రూవల్ కావాలి.
అవును,
ఒక డిస్టిలరీ కంపెనీ, ఒక బెవరేజ్ కంపెనీ ఒక దగ్గర పెట్టాలని అనుకున్నప్పుడు దానికి సంబంధించి చాలా రకాల అనుమతులు కావాలి. ఒకటి మీకు ఎన్విరాన్మెంటల్ సంబంధించిన పర్మిషన్స్ కావాలి, అండ్ ఇంకా అక్కడ ఏమైనా ఫారెస్ట్ ఏరియా ఉంటే దానికి సంబంధించిన క్లియరెన్సెస్ కావాలి, అండ్ అక్కడ వాటర్ బోర్డుకు సంబంధించిన పర్మిషన్స్ కావాలి.
క్లియరెన్స్ ఉండాలి.
ఎందుకంటే ఈ పర్టికులర్ ఓఎస్ఎస్ కమర్షియల్ కంపెనీ ఎప్పుడైతే లిక్కర్ మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించిన పర్మిషన్స్ తీసుకుందో, అంటే లైసెన్స్ తీసుకుందో, తీసుకున్న తర్వాత ఏంటంటే ఆ ఏరియాలో అంటే ఎక్కడైతే వాళ్ళు ఇండస్ట్రీ పెడుతున్నారో 8 కోట్ల లీటర్ల వాటరు నీళ్లు ఆ పర్టికులర్ ఇండస్ట్రీకి అవసరం అన్నది ఇక్కడ ఒక ఇష్యూ. సో అక్కడ ఏంటంటే మామూలుగానే ఆ ప్రాంతాల్లో వాటర్ స్కేర్సిటీ ఉందని చెప్తున్నారు, అంటే తాగునీళ్ళకు సంబంధించిన సమస్య ఉందని చెప్తున్నారు. సో అది ప్రజల సమస్య. సో ఒకవైపు ప్రజలు తాగునీటికి అల్లాడుతుంటే ఇక్కడ 8 కోట్ల లీటర్లు వాడే ఒక ఫ్యాక్టరీని ఎట్లా పెడతారు అన్నది ఇతను ప్రతిపక్ష నేత చెప్తున్నాడు. అండ్ నేను ఫస్ట్ ఇప్పుడు దీంట్లో నేను ఈ వీడియోలో చెప్పదలుచుకున్నానంటే, ఇప్పుడు ఎమ్మెల్సీ కవిత గారు ఎప్పుడు కేరళకు వెళ్ళారు, ఏ డేట్స్లో వెళ్ళారు, ఆ తర్వాత అక్కడ ఎవరితో మాట్లాడారు, ఈ ఓఎస్ఎస్ కంపెనీ ప్రతినిధులతో ఆమె సమావేశం జరిపారా, సో కేరళకు సంబంధించి అక్కడ ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి అండ్ ఎక్సైజ్ మినిస్టర్ క్యాబినెట్కు సంబంధం లేకుండా ఆయన ఏమంటున్నాడు, క్యాబినెట్ నోటు ఆధారంగా నేను ఇదంతా చెప్తున్నానని చెబుతూనే కవిత గారు ఎప్పుడు వచ్చారు ఏమిటి అనేది ఇదంతా ఇన్వెస్టిగేట్ చేయాలని చెప్తున్నాడు.
అవును.
స్కామ్ జరిగిందని చెప్తున్నాడు. ఈ స్కామ్కు సంబంధించిన వివరాలు చెప్పలేకపోతున్నాడు. అంటే ఇక్కడ ఇందులో ఏదో పొలిటికల్గా సంథింగ్, దీన్ని ఏమంటే రాజకీయంగా మొత్తం మీద ఏదో కవితను రాజకీయంగా అప్రతిష్ట పాలు చేసే ఒక కాన్స్పిరసీ థియరీ ఏదో ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఈ ప్రెస్ మీట్ పెట్టి అతను చెప్పగానే వెంటనే ఎమ్మెల్సీ కవిత గారు దాన్ని కండెమ్ చేశారు.
అవును.
ఇది మొత్తంగా నా పైన బురద చల్లడం కోసము అత్యంత నీచమైన రాజకీయాలకు Congress పార్టీ పాల్పడుతుందని కూడా ఆమె ఆరోపించారు. సరే, ఆమె ఆరోపణ సంగతి పక్కన పెడితే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఇప్పుడు అనుమతులు అనేవి ప్రభుత్వానికి తెలియకుండా, ఏ రకంగా ఇచ్చి ఉంటారు? సరే అనుకుందాం, కవిత గారు ఇన్ఫ్లుయెన్స్ ఎవరిని చేసి ఉంటారు అంటే చీఫ్ సెక్రటరీ స్థాయిలో, అట్లాగే కేరళ గవర్నమెంట్ సంబంధించిన మెషినరీని కవిత గారు ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు? ఆమె తెలంగాణలో ఉంటారు. సరే, ఢిల్లీ లిక్కర్ స్కాము, దాని పూర్వపరాలు, దాంట్లో ఉన్న ఆమె పాత్ర ఏంటి, వ్యవహారము, అభియోగాలు, ఇదంతా వేరే ఇష్యూ. అది కోర్టులో ఉంది, సుప్రీంకోర్టులో ఉంది. సో ఇప్పుడు కొత్తగా కేరళకు సంబంధించిన స్కామ్ రూపంలో ఒక వార్త వైరల్ అవుతోంది. ఈ వైరల్ ఎవరు చేస్తున్నారు? Congress పార్టీకి సంబంధించిన వాళ్ళు పెద్ద ఎత్తున దీన్ని వైరల్ చేస్తున్నారు. అంటే దీంట్లో మనం అర్థం చేసుకోవాల్సి ఏంటంటే, ఇప్పుడు చెప్పిన దాంట్లో ఆరోపణ అయినప్పటికీ కూడా దాంట్లో బేస్ ఎక్కడో లేనట్టుగా కనిపిస్తుంది. అంటే దానికి ప్రాథమికమైన అంటే లాజిక్ ఇప్పుడు ప్రైమఫసి ఉందా లేదా అని కూడా నేను చెప్పట్లేదు.
అంటే ప్రైమా ఫేసీ లేదు కేసులో.
ఈ కవిత గారు ఒకవేళ కేరళకు వెళ్ళి ఉంటే అక్కడ ఆమె ఎవరెవరితో మాట్లాడారు, ఎక్కడ మాట్లాడారు, ఆమె ఎక్కడ బస చేశారు, ఆమె ఎవరెవరిని ఇన్ఫ్లుయెన్స్ చేశారు, ఏ రకంగా ఇన్ఫ్లుయెన్స్ చేశారు,
అవన్నీ ఇప్పుడు విచారణ చేసి నిగ్గు తేల్చాలని డిమాండ్ చేస్తున్నారు కదా
ఎవరు విచారణ జరపాలి, ఎందుకు జరుపుతారు, ఏమిటి? ఇప్పుడు ఆ పర్టికులర్గా ఆ ఎపిసోడే అతను చెప్తున్నదే గందరగోళంగా ఉంది. అయితే ఇప్పుడు దీనిపైన గవర్నమెంట్ రియాక్ట్ కావాల్సి ఉంది. ఇప్పుడు కేరళ గవర్నమెంట్ రియాక్ట్ కావాల్సి ఉంది.
కేరళ గవర్నమెంట్,
ఎందుకంటే అపోజిషన్ లీడర్ అయినా ఇంకొక ఎవరైనా సరే అపోజిషన్లో ఉన్న వాళ్ళు ఏదైనా బురద చల్లొచ్చు. ఇప్పుడు ఈ బురద ఒక్క కవిత గారికి అంటుకున్నది కాదు కదా, కేరళ ప్రభుత్వానికి కూడా ఈ మరక అంటినట్టే కదా.
కేరళ ప్రభుత్వానికి కూడా.
సో కేరళ ప్రభుత్వం దీనికి స్పందించాల్సి ఉంది.
సో స్పందించాలి, మనకు కడుక్కోవాలి.
సో ఏ రకంగా అనుమతులు ఇచ్చారు, అనుమతులు ఇచ్చారా లేదా, ఇస్తే అది ఏ రకమైన అనుమతులు, ఆ లైసెన్సు జారీ అని చేశారా అని చెప్తున్నాడు. లైసెన్సు ఇచ్చినప్పుడు తీసుకున్న అంటే వీళ్ళు ఓయాసిస్ కంపెనీ పెట్టుకున్న అభ్యర్థనలు ఏంటి, ఆ విజ్ఞప్తులు ఏంటి, దానికి గవర్నమెంట్ ఎట్లా రెస్పాండ్ అయింది, ఏమిటనేది గవర్నమెంట్ చెప్పాల్సి ఉంది.
కానీ ఈ ఏదైతే ఓయాసిస్ కంపెనీ ఉందో దాని మీద కూడా గతంలో పంజాబ్ ఈ ఏరియాలో కొన్ని కేసులు కూడా ఉన్నాయనేది కూడా ఆయన ఆరోపణలు తెర మీద తీసుకొస్తున్నారు.
ఇప్పుడు ఓకే, ఒయాసిస్ కమర్షియల్ కంపెనీ limited అనే కంపెనీ ఈ డిస్టిలరీస్కి సంబంధించిన వ్యవహారంలో, అట్లాగే మద్యం తయారీ వ్యవహారంలో అటువంటి వ్యాపారంలో ఉంది ఆ సంస్థ. ఆ కంపెనీ పంజాబ్, మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో కూడా చేస్తోంది. సో పంజాబ్లో ఈ కంపెనీ పైన కొన్ని కేసులు ఉన్నట్టుగా కూడా మనకి ఇప్పుడు వార్తా కథనాలు వస్తున్నాయి. సో పంజాబ్లో ఒయాసిస్ కంపెనీకి సంబంధించిన కేసులు ఏమిటనేది మనకు తెలియదు, డీటెయిల్స్. కేసులు ఉన్నాయని మాత్రమే వస్తుంది. రెండోది, ఈ ఒయాసిస్ కంపెనీకి ఢిల్లీ లిక్కర్ స్కామ్తో కూడా సంబంధం ఉన్నట్టుగా మళ్ళీ కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. సో ఒయాసిస్ కంపెనీ ప్రతినిధులకు అట్లాగే ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధం ఏంటనేది ఇంకొకటి బయటకు రావాల్సి ఉంది. అట్లాగే ఎమ్మెల్సీ కవిత గారికి ఉన్న రోల్ ఏంటి అక్కడ, కేరళ నిజంగానే స్కామ్ జరిగింది అనుకుంటే అందులో ఆమె రోల్ ఎంతవరకు ఉంది ఏమిటనేది కూడా బయటకు రావాల్సి ఉంది.
అంటే ఈ కంపెనీకి పర్మిషన్ వచ్చిన తర్వాతనే లిక్కర్ పాలసీ డిజైన్ అయింది కేరళలో కూడా, అక్కడ కూడా మార్చారు అనేది కూడా ఆయన చేస్తున్నటువంటి ప్రధాన ఆరోపణ.
ఇప్పుడు కాదండి, ఇప్పుడు 2023లో లిక్కర్ పాలసీ కేరళ గవర్నమెంట్ తయారు చేసిందని చెప్తున్నాడు అతనే. సో లిక్కర్ పాలసీ ఎవరు తయారు చేస్తారు? గవర్నమెంట్ తయారు చేస్తుంది.
ప్రభుత్వమే చేయాలి కదా.
మరి ప్రభుత్వమే తయారు చేసినప్పుడు ప్రభుత్వానికి తెలియకుండా అనుమతులు ఇచ్చారు అని చెప్పి అతనే చెప్తున్నాడు. నేను అదే చెప్తుంది, అంటే పరస్పర విరుద్ధమైన అంశాలు అందులో మనకు కనిపిస్తున్నాయి. ఒకటి, గవర్నమెంట్ పాలసీ 2023లో చేసిందండి. 2023లో తెలంగాణలో కూడా KCR గవర్నమెంట్ ఉంది, రైట్, ఓకే. ఉన్నప్పటికి కూడా కవిత గారికి ఏమి సంబంధం కేరళకు పోయి అక్కడ లిక్కర్ సంబంధించిన పాలసీని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆ పాలసీ తయారైన తర్వాత ఇదంతా జరిగింది అని అన్నప్పుడు ఇప్పుడు మనం ఎప్పుడున్నాము కాదు రాజేష్, ఇప్పుడు మనం
కానీ ఇక్కడ ఒక అనుమానం రాదు సార్, సామాన్యంగా చూసే ప్రజలకి ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఆరోపణలు ఎదుర్కొని తిహార్ జైల్లో ఉన్నటువంటి కవిత కేరళలో కూడా చేసుంటారేమో అని అనుకోవచ్చు కదా.
అనే అనుమానాలు వచ్చే విధంగా, లేదా ఇవి నిజమేనాయా, కేరళ ఢిల్లీ స్కామ్లో ఉన్నప్పుడు కేరళ పక్క రాష్ట్రమే కదా, ఉండి ఉండొచ్చు అని అనుమానాలు బలపడే విధంగా ఈ ఎలిగేషన్స్ని డ్రైవ్ చేస్తున్నట్టుగా కనబడుతుంది మనకు.
సో గ్రౌండ్ సెట్ చేస్తారు కవిత కంటిన్యూ.
కవితను పొలిటికల్గా బ్లేమ్ చేయడానికి, పొలిటికల్గా ఆమె బీఆర్ఎస్ పార్టీలో కూడా రైజ్ అవుతోంది ఇప్పుడు మళ్ళీ ఆమె జైలు నుంచి వచ్చిన తర్వాత.
అవును అవును, ఎస్, జాగృతి.
So within the party, BRS పార్టీలో కూడా ఇంకెవరైనా వాళ్ళ పాత్ర ఉందా ఇప్పుడు ఆమెను డిఫేమ్ చేయడానికి, అట్లాగే ఆమెకు పొలిటికల్గా బీఆర్ఎస్ పార్టీలో ప్రామినెన్స్ రాకుండా ఉండడానికి ఎవరైనా ఎత్తుగడలు వేస్తున్నారా విత్ ఇన్ the party బీఆర్ఎస్లో?
Yes yes yes.
Congress party angle పక్కన పెట్టండి, Congress పార్టీ ఆల్వేస్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరి పైన కూడా ఎలిగేషన్స్ చేయడానికి, లేకుంటే వాళ్ళందరూ ఫలానా ఫలానా కేసులు ఉన్నారని చెప్పడానికి Congress పార్టీ వెనకాడదు.
అవును.
Congress పార్టీ బీఆర్ఎస్ పార్టీల మధ్యనే జరుగుతున్న యుద్ధం కనుక పొలిటికల్గా తెలంగాణకు సంబంధించి, వేరే కేరళకు సంబంధించిన ఇష్యూ డిఫరెంట్ ఇష్యూ. అసలు కేరళ గవర్నమెంట్తో మన ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంటే చాలాసార్లు కేజ్రీవాల్ ప్రభుత్వంతో మన కేరళ కేజ్రీవాల్ ప్రభుత్వం అక్కడ విద్య వైద్యానికి సంబంధించిన రంగాల్లో ఏ రకంగా సంస్కరణ తీసుకొచ్చారు, ఆ రిఫార్మ్స్ ప్రభావం ఏమిటి అనే దానికి సంబంధించి స్టడీ చేయడానికి అప్పటి ముఖ్యమంత్రి KCR వీళ్ళంతా వెళ్ళారు. సో కనుక ఢిల్లీకి హైదరాబాద్కు దానికి సంబంధించిన లింకుల విషయంలో సహజంగానే నమ్మే ఆస్కారాలు ఉండొచ్చు.
లింక్ ఉంది.
బట్ వేరే ఇక్కడ కేరళకు సంబంధించిన ఇష్యూ సడన్గా తెరపైకి ఎట్లా వచ్చింది అనేది ఒకటి. రెండోది నేను చెప్పాల్సింది 2023లో ఈ పాలసీ జరిగింది అని అన్నప్పుడు ఇవాళ మనం 2025లో ఉన్నాం, అంటే రెండేళ్ల తర్వాత బయటికి ఎట్లా వచ్చింది అనేది కూడా మనకు ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు అన్నప్పుడు అతనికి 2023లో పాలసీ చేసినప్పుడు కానీ, ఆ పాలసీలో ఏదైనా లోపాలు ఉన్నట్టుగా కానీ, లేకుంటే ఆ పాలసీ తయారు చేసిన వ్యవహారంలో కవిత గారి పాత్ర ఉన్నట్టుగా కానీ, మరి రెండేళ్ల పాటు ప్రతిపక్ష నాయకుడు ఏం చేస్తున్నట్టు, ఈ సతీష్ అనే క్యారెక్టర్ ఏం చేస్తున్నట్టు? అక్కడి ముఖ్యమంత్రి సిపిఎం ముఖ్యమంత్రి పినరయి విజయన్ను బ్లేమ్ చేయాలంటే ఒక పద్ధతి, అక్కడి ఎక్సైజ్ మినిస్టర్ను బ్లేమ్ చేయాలంటే ఇంకొక పద్ధతి. కానీ సడన్గా తెలంగాణకు సంబంధించిన
సో శ్రీనివాసన్కి కవితను చేయాల్సినటువంటి అవసరం ఏమింది అది కూడా
లేదు. అందువల్లనే ఇప్పుడు ఆమె క్లియర్గా స్టేట్మెంట్లో మీరు ఇవాళ పత్రికలో చూస్తే, మీడియాలో చూడండి, ఆమె క్లియర్గా మెన్షన్ చేశారు. ఏమని మెన్షన్ చేశారంటే, అసలు కేరళకు సంబంధించిన ఈ వ్యవహారం ఏదైతే ఉందో ఇది పక్కాగా బట్ట కాల్చి నా మీద వేస్తున్నారు, అత్యంత నీచమైన రాజకీయాలకు ఒడిగడుతున్నారు Congress పార్టీ.
కానీ ఢిల్లీ టైంలో కూడా ఇదే చెప్పారుగా కవిత కానీ కేటీఆర్ కానీ బీఆర్ఎస్ వాళ్ళందరూ కూడా.
ఇప్పుడు ఓకే, బీఆర్ఎస్ వాళ్ళు చెప్పారు. ఆ తర్వాత ఆమెను అరెస్ట్ చేశారు, జైల్లో ఆమె ఉన్నారు, బయటకు వచ్చారు. అదంతా ఒక డిఫరెంట్ స్టోరీ రాజేష్. ఎందుకంటే ఆమె జైలుకు వెళ్ళి దాదాపు 6 నెలల దాకా 6 నెలల పాటు గడిపి మళ్ళీ బయటకు వచ్చారు. వచ్చిన తర్వాత మళ్ళీ బీఆర్ఎస్లో ఇప్పుడు now she active మోడ్లో ఉన్నారు ఆమె. ఇప్పుడు నేను అదే చెప్తున్నాను, Congress పార్టీ అవతల నుంచి కవితను ఎంత డ్యామేజ్ చేయాలని అనుకుంటున్నారు అనే ఒక యాంగిల్ అయితే, బీఆర్ఎస్లో కూడా విత్ ఇన్ the party ఎవరైనా Congress పార్టీకి కోవర్ట్లుగా పనిచేస్తున్నారా, వాళ్ళు ఎవరైనా ఆమెను పొలిటికల్గా బీఆర్ఎస్ పార్టీలో ఎదగకుండా లేదా ఆమె తమకు పోటీదారు కాకుండా ఎవరైనా కాన్స్పిరసీ చేస్తున్నారా, వాళ్ళు ఎవరైనా Congress పార్టీకి ఒప్పందించారా, అసలు ఏం జరుగుతుంది అనేది మనకు ఇంకా కొంత సమయం పడుతుంది తెలియడానికి. బట్ ఇక్కడ ఇప్పటికిప్పుడు మనం మాట్లాడుకున్న విషయాల్లో అయితే గ్యారంటీగా ఇది తాడు బొంగరం లేని కథలాగా ఉంది. ఆ అపోజిషన్ లీడర్ చెప్పింది నేను చెప్తూ వస్తున్నాను కదా. దీంట్లో గవర్నమెంట్ ముఖ్యమంత్రికి తెలియదు అంటాడు, ఎక్సైజ్ మంత్రికి తెలియదు అంటాడు, గవర్నమెంట్ అనుమతి ఇచ్చిందని చెప్తున్నాడు. 2023 పాలసీ తయారైంది అన్నప్పుడు లిక్కర్ పాలసీ రెండేళ్ల దాకా అతనికి తెలియకుండా ఎట్లుంటుంది? అపోజిషన్ లీడర్కి గ్యారంటీ తెలిసి ఉండాలి కదా. మద్యం పాలసీ ఏంటి, దాంట్లో ఏ రకంగా పోనీ మార్పులు జరిగాయి, అందులో ఎవరెవరికి లబ్ధి జరిగే విధంగా జరిగాయి, అందులో కవిత గారి పాత్ర, ఇదంతా రెండేళ్ల పాటు అతను పరిశోధించి తవ్వి తీశాడా? తవ్వి తీసిన దాంట్లో కూడా పూర్తి లేదు. పరిశోధన జరగాలంటాడు, విచారణ చేయాలంటాడు. ఈ క్లారిటీ మిస్ అవుతుంది.
సో క్లారిటీ మిస్ అవుతుంది ఇక్కడ.
ఇక్కడ ఏదో సంథింగ్ లింక్ ఎక్కడో మిస్ అవుతుంది. సో ఆల్ ఆఫ్ సడన్గా మళ్ళీ కవిత గారి పైన ఈ రకమైన ఆరోపణలు ఇవి రావడం అనేది కొంత ఆశ్చర్యంగానే కనిపిస్తుంది.
Thank you sir. So ఇది ఖచ్చితంగా కేరళ లిక్కర్ మరకలు ప్రస్తుతం కవితకు అంటుకున్నటువంటి నేపథ్యంలో నిజంగానే కవిత పాత్ర ఉందా లేదా అని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాలు కూడా కింద కామెంట్స్ లో తెలియజేయండి. For more videos please watch hashtag.